Babasaheb Ambedkar 134వ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాల నుంచి అతి పేద కుటుంబంలో పుట్టి ఈ దేశంలో చదువుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులలో, కనీసం ఎవరితో మాట్లాడడానికి కానీ ముట్టుకోవడానికి కానీ లేనటువంటి ఒక పరిస్థితుల నుంచి అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుడిగా, దేశంలో ఎవరు చదవనటువంటి చదువులు చదివినటువంటి ఒక విజ్ఞానిగా ఈ దేశంలో రూపుదిద్దుకున్నటువంటి ఒక గొప్ప మేధావిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎదిగారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకున్నటువంటి రోజులలో అనేక రకమైన అవమానాలు, అనేక రకమైన అంటరానితనం, అనేక రకాలుగా ఎదురవుతున్నటువంటి పరిస్థితులలో అన్నిటిని కూడా లెక్క చేయకుండా ఈ దేశంలో జరుగుతున్నటువంటి అసమానతలని రూపుమాపాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కళ్ళగంటూ చదువుకున్నటువంటి పరిస్థితి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక రకాల అవమానాలు పడ్డాడు. కానీ వీటిని ఎక్కడ కూడా లెక్క చేయకుండా అంబేద్కర్ గారు చదువుకున్నటువంటి పరిస్థితులు ఉంది. ఈ దేశం నుంచి చదువుకున్న తర్వాత బయట దేశాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కుల సమస్య కానీ, అంటరానితనం కానీ, మనుషులని హీనంగా చూసేటువంటి పరిస్థితులు లేవు. కానీ భారతదేశంలోనే ఎందుకున్నాయి? బయట దేశాలలో అత్యంత అభివృద్ధి చెందినటువంటి దేశాలలో అంటరానితనం లేదు, మనుషులని ప్రేమగా అందరినీ కలిసి ఈరోజు జీవిస్తున్నటువంటి పరిస్థితులు ఉంది. అంటే కారణం భారతదేశంలో ఇక్కడ ఉన్నటువంటి చాతుర్వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో, మనుధర్మ శాస్త్రం పేరుతో చాతుర్వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి నిచ్చెన మెట్ల వ్యవస్థని ఈ దేశంలో రూపుమాపారు. అగ్రవర్ణాలుగా ఉన్నటువంటి బ్రాహ్మణీయ వ్యవస్థ ఏదైతే ఉందో అది 100కి 99%గా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని ఈ దేశంలో స్వేచ్ఛ లేకుండా, సమానత్వం లేకుండా, అసమానతలతోటి ఈ దేశాన్ని ఈరోజు పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భారతదేశంలో మనుధర్మ శాస్త్రం అనేటువంటిది ఉండకూడదని చెప్పేసి డిసెంబర్ 20వ తేదీన 1925లో ఈ దేశంలో ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రాసేటప్పుడే ఈ దేశంలో ఉన్నటువంటి 100కి 99% ఎవరైతే ప్రజలు ఉన్నారో ఇక్కడ ఓటక్కు లేనటువంటి పరిస్థితి, కనీసం మహిళలకి ఓటక్కేసినటువంటి పరిస్థితి లేదు, అట్లాగే అందరికీ చదువుకునేటువంటి అవకాశం లేదు. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ భారతదేశంలోనే ఉంది. కాబట్టి వీళ్ళకి ఓటేసేటువంటి హక్కు ఉంటే భారతదేశంలో అన్ని రకాల ఎన్నికలలో నిలబడ్డటువంటి వాళ్ళు, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు, బడి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, చేసుకోవడానికి పని కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓటక్కు ఇవ్వాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఓటక్కును పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే నూటికి ఈరోజు సగభాగంగా ఉన్నటువంటి మహిళలకి హిందూ కోడ్ బిల్లులో వాళ్ళకి అవకాశాలు కల్పించాలని చెప్పి పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ అప్పుడు ఉన్నటువంటి అగ్రవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వం హిందూ కోడ్ బిల్లుని ఇంప్లిమెంటేషన్ చేయకుండా అడ్డుకుంటే ఆయనకున్నటువంటి మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా లెక్క చేయకుండా రాజీనామా చేసినటువంటి గొప్ప మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు నిజం కావాలని చెప్పేసి అనుకుంటా ఉంటే ఈ దేశంలో వచ్చినటువంటి మనుధర్మం పేరుతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని కాలరాస్తా అంటున్నారు. అంటే ఇప్పుడిప్పుడే అణగారిన కులాలు ఏవైతే ఉన్నాయో అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలని ఈరోజు తీసుకొని ఎదుగుతున్నటువంటి క్రమంలో మళ్ళీ వీళ్ళు ఎదిగితే ఈ దేశంలో అధికారంలోకి వస్తారు, వీళ్ళ జీవితాలు బాగుపడతాయి. కాబట్టి మళ్ళీ రిజర్వేషన్లను తీసేయాలని చెప్పేసి కుట్రపూరితంగా రిజర్వేషన్లని మారుస్తా అంటున్నారు. భారత రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు. భారత రాజ్యాంగం ఎవరి కోసం ఈరోజు మారుస్తా ఉన్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదుల కోసమా, అగ్రవర్ణాల కోసమా ఈరోజు భారత రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్తున్నారని ఈరోజు మోడీ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని మారిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా వ్యతిరేకించేటువంటి పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఈరోజు వెనక్కి తగ్గుతున్నట్టుగా కనబడతా ఉంది. ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది, చాలా మంది గ్రామీణ ప్రాంతాలలో అంతకంటే ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరో తెలియదు. ఇప్పుడిప్పుడే చదువుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రపంచ మేధావుల్లో ఒక మేధావిగా గుర్తించబడ్డాడు. ఐక్యరాజ్య సమితి ఈరోజు విజ్ఞాన దినంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని నిర్వహించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద లైబ్రరీ లండన్ లో ఉంది. ఆ లైబ్రరీలో అన్ని పుస్తకాలని, మొత్తం పుస్తకాలని చదివినటువంటి గొప్ప మేధావిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు. అట్లా కార్ల్ మార్క్స్, వీళ్ళిద్దరే ఈ ప్రపంచంలో ఆ లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదివారు. అంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అసమానతల మీద, వివక్షత మీద, ఈరోజు జరుగుతున్నటువంటి పరిపాలనలో ఏ రకమైనటువంటి అణిచివేత ఉందో ఇవన్నిటిని కూడా పరిపుష్టిగా చదివారు. కాబట్టి ఆయన విజ్ఞానవంతులుగా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లండన్ లో సమావేశాలకు వెళ్ళినప్పుడు అప్పుడు మొత్తం కూడా గాంధీజీ, అంబేద్కర్, ఆయనతో పాటు జిన్నా కూడా వెళ్తారు. వాళ్ళు చర్చలు జరిగేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుతూ ఉంటారు. గాంధీజీ పడుకుంటాడు, జిన్నా పడుకుంటాడు. కానీ అంబేద్కర్ గారు చదువుతుంటే వాచ్మెన్ లైట్లు బంద్ చేయడానికి గంట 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 తలుస్తా ఉన్నా కూడా తెల్లవారు జామున దాకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుస్తకాలు చదువుకుంటూనే ఉంటాడు. చెప్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ని అటెండర్ వచ్చి అడుగుతాడు, మీరు ఎందుకు అందరూ పడుకున్న తర్వాత కూడా ఇంకా మీరు మేల్కొని చదువుతూనే ఉన్నారంటే, ఆ ఏదైతే గాంధీజీ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెలుగులలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నిద్రపోతా ఉన్నారు. నా ప్రజానికం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళు చీకట్లోనే ఉన్నారు. నేను చదువుతూనే వాళ్ళ జీవితాలు రేపు వెలుగులోకి వస్తాయి కాబట్టి నేను ఇంకా నిద్రపోకుండా చదువుతున్నా అన్నటువంటి ఒక గొప్ప మేధావి ఈ దేశం పట్ల, ఈ సమాజం పట్ల, ఈ సమాజంలో అణిచివేతల పట్ల, అంటరానితనం పట్ల చాలా స్పష్టమైనటువంటి నాలెడ్జ్ కలిగినటువంటి మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి రాబోయే కాలంలో ఈయన ఆశయ సాధన కోసం ఈరోజు ఇప్పుడిప్పుడే మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఏకమవుతా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం అంతా కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఐక్యంగా ఉద్యమాన్ని చేయడం కోసం వెళ్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.